నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు జి విజయ్ కుమార్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ చక్రాల ఉష అనే ఆమె వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి, ఆమెకు శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం లేదు, అది జరగదు. ఆమె శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారిని సంప్రదించకుండా విజయవాడకి వెళ్లి ప్రజా దర్బార్లో నారా లోకేష్ గారితో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారితో టీడీపీలో చేరినట్లు సామాజిక మాధ్యమాలలో పోస్టులు పెట్టడం హాస్యాస్పదం అన్నారు. ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా టీడీపీలోకి ఆహ్వానించేది లేదని ఖరాఖండిగా చెప్పిన టీడీపీ పట్టణ అధ్యక్షులు జి విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం, ఆమె వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకురాలే తప్ప మా తెలుగుదేశంలో ఆమెకి సభ్యత్వం లేదు. ఆమెను సస్పెండ్ చేసిన సస్పెండ్ ఎప్పుడో చేసేసాం తెలుగుదేశం పార్టీ నుంచి. కాబట్టి ఆమె కూడా రిజైన్ చేసింది, వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరింది. ఇప్పుడు కూడా ప్రజా దర్బార్లో ఎవరైనా కూడా కలవచ్చు, ఏ నాయకుడైనా కలవచ్చు. అలాంటిది వెళ్ళి ఎప్పుడో ఎక్కడో తిరుపతిలో ఒక విలేకరిని పట్టుకొని పేపర్లో వేసుకొని నేను తెలుగుదేశంలో చేరిపోయాను, మరి ఆమె డీపీ కూడా తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబుతో చేరిన ఇది పెట్టుకున్నాడు. అది మరి ఇక్కడ బొజ్జల కుటుంబాన్ని విమర్శించింది మాకంతా తెలియదమ్మా. మేము విమర్శించాలంటే నేను ఎన్నో ఉన్నాయి మేము విమర్శించాలంటే. కాబట్టి జాగ్రత్తగా మెలుక్కో, నువ్వు ఆ పార్టీలో ఉండవు. ఒక పార్టీ అధ్యక్షుడిగా నాకు నువ్వు తెలియపరచలేదు, మా ఎమ్మెల్యే గారికి తెలియపరచలేదు, ఇక్కడ మహిళా అధ్య మహిళా నాయకురాళ్ళకి ఎవరికి తెలియపరచలేదు, తెలుగుదేశం పార్టీ కుటుంబానికి ఎవరికి నువ్వు తెలియపరచలేదు. అక్కడ పోయి నువ్వు ఫోటో తీసుకుని నేను తెలుగుదేశం చేరిపోయినానంటే మిమ్మల్ని మేము స్వాగతిస్తామా ఇటుండి? కాబట్టి నువ్వు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఉండు. ఇంకొక మీదట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి మేము మిమ్మల్ని చేర్చుకునేది లేదు. కాబట్టి ఇంకొకసారి బొజ్జల కుటుంబాన్ని కానీ తెలుగుదేశం పార్టీని కుటుంబాన్ని విమర్శిస్తే మటుకు ఊరుకునేది లేదు కనుక హెచ్చరిస్తూ, అలాగే ఎవరైనా వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో గతంలో మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళు బీజేపీలో చేరినా జనసేనలో చేరినా వాళ్ళని వదిలిపెట్టే క్వశ్చనే లేదు. ఇది క్లియర్గా చెప్తున్నాం. దయచేసి బీజేపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి కూడా నమస్కారాలు, చేయలెత్తి నమస్కారాలు చేస్తున్నాను. అట్లాంటి వారిని మీరు చేర్చుకోవద్దని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం దయచేసి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఆ ఉషా అనే ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక మళ్ళీ ఈరోజు ఎవరో ఫేస్బుక్లో ఆమెకి welcome పలుకుతున్నారు. ఆమె మమ్మల్ని లేడీస్ని ఎంత టార్చర్ పెట్టిందో ప్రెస్ వాళ్ళకి తెలుసు, మీడియా వాళ్ళకి తెలుసు, ఇక్కడున్న నాయకులందరికీ తెలుసు. ఆమె లేకుండా మేము ప్రశాంతంగా జరుపుకున్నాం. పార్టీకి ఈరోజు నలభై వేల ఓట్లు పైన మెజార్టీ రావడానికి ఆమె ఏం ఛాలెంజ్ చేసింది? నా వెనకాల ఐదు వేల ఓట్లు ఉన్నాయన్నది. ఐదు ఓట్లు కొళ్ళు. ఈ రోజు నువ్వు ఒక్కదానివి చేరావు. ఐదు వేల మంది ఎక్కడ పోయినారు? ఐదు వేల మంది ఉన్నారన్నావు, ఎక్కడే పోయినారు? వాళ్ళందరినీ తీసుకుపోయి చేర్చుకోవచ్చు కదా. ఈ రోజు లోకేష్ బాబుని ఒకటే కోరుతున్నాం, మేము కాళహస్తిలో మేము ప్రశాంతంగా లేడీస్ ఎంతమందిని చేర్చమన్నా చేరుస్తాం. ఆయనకి మాత్రం ఇక్కడ ఛాన్సే లేదు, రాదు కూడా. మేము మేము బొజ్జల బృందమ్మ గారు ఆమెకి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చి ఎంతో చేయించింది. ఈ రోజు ఆమె ఎక్కడైనా సరే ఆమెను ఎక్కడైనా విలువిస్తుందా? ఇక్కడ మమ్మల్ని అందరినీ అగౌరవపరచడం తప్ప ఎవరినైనా గౌరవిస్తుందా? ఈమె ఒక వాళ్ళ రిలేటివ్స్ ఈమె కూర్చోమన్న సీట్లో నుంచి లేపింది, లే నీకు ఎక్కడుందని. ఆమెకు పదవి ఇచ్చింది ఎవరు? ఆ ఇల్లు గల్ల వాళ్ళే కదా. ఆమెను విమర్శించవచ్చా? రెండోది, ఆమె ఆమె స్థాయి ఎంత? నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర రేణుకాదేవి గారు. ఆమెని ఒక లెక్కే లేదు, చీపురు పుల్లతో సమానం. మహిళలని చాలా అగౌరవపరుస్తుంది. ఆమె మాకు పార్టీకి అవసరం లేదు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి మాకు అవసరం లేదు. ఆమె ఎక్కడ పోయిందో అక్కడ పోయింది కదా, ఎమ్మెల్యే మధురెడ్డి దగ్గరికి పోయింది కదా. పోయి ఏం చెప్పింది? అన్న నీకు నిన్ను గెలిపించడం ఖాయం, నేను వచ్చాను గెలిపి రోజా కన్నా జాస్తిగా.